Hi friends, welcome to secret of the soil and kitchen. ఈరోజు చెప్పే రెసిపీ gongura biryani. ఈ gongura biryani టేస్టీగా, హెల్తీగా, సింపుల్గా ఎలా చేసుకోవాలని చూసేద్దామా? ముందుగా నేను పెనం పెట్టుకుని అందులో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు గోంగూర నేను 1 కేజీ తీసుకున్నానండి. ఈ గోంగూర నేను ఇందులో వేసుకుని వేపుకుంటున్నాను. మనం ఉడకబెట్టుకోవసరం లేదు, ఇందులో వేపుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఫ్రై చేసుకుంటే ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవసరం లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలాగా కొద్దిగా చేసుకున్న తర్వాత గోంగూర మొత్తం కేజీ కూడా ఇందులో పట్టేస్తుంది. కొద్దిగా ఇలా మగ్గిన తర్వాత మిగతాది కూడా వేసుకొని మొత్తం అంతా కూడా దగ్గరికి అయ్యే వరకు కూడా మనం కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మాడి పెట్టేస్తుంది. చూస్తున్నారా ఎంత దగ్గరికి అయిపోయిందో, నిండా వచ్చింది కూడా చాలా తక్కువైపోతుందండి, సగానికి కూడా రాదు, చాలా తక్కువైపోతుంది. ఆకుకూర కదా, చూసారు కదా ఇలా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఇందులో చిన్న చిన్న ముక్కల కింద మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కట్ చేసుకున్నట్టుగా ఇలా చేసుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే మనం కచ్చేపిచ్చిగా అయిపోతుందండి, ఆకుల్లా ఉండకుండా కొద్దిగా పేస్ట్ అవుతుందన్నమాట. అలా చేసుకున్న తర్వాత పక్కకు దించేసుకోవాలి. అలాగే నేను ఇంకో పెనం పెట్టుకొని బిర్యానీ కోసం అందులో 2 టీ స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. 2 టీ స్పూన్లు నూనె వేసుకొని బిర్యానీ ఆకు ఇలా చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని వేసుకోవాలి. జాజికాయ, అలాగే ఒక 3 2 అంగుళాలు చొప్పున ఉంటుందండి చెక్క, అలాగే యాలకులు 3, లవంగాలు ఒక 5-6 వేసుకోవాలి. స్టార్ పువ్వు 2, జాపత్రి ఒక చిన్న ముక్క, ఒక దాంట్లో ఆఫ్ చేసుకోండి సరిపోతుంది. బ్లాక్ స్టోన్ ఫ్లవర్ కూడా వేసుకొని అందులో మళ్ళీ కొద్దిగా జీడిపప్పు వేసుకుంటున్నాను. జీడిపప్పు వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. ఓన్లీ జస్ట్ ఏదో అందాని కోసం మాత్రమే వేస్తున్నాను. వేసుకుని కొద్దిగా కలిపిన తర్వాత ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత నేను ఒక 3 ఉల్లిపాయలు కూడా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. వేసుకుని గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇలాగ మొత్తం అంతా కూడా గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే హెల్దీ కూడా. ఎందుకంటే గోంగూర వేసుకోవడం వల్ల ఐరన్ అది ఎక్కువగా ఉంటుంది. పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిది. పిల్లలకి, ఆడపిల్లలకైతే ఇంకా మంచిది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను ఒక 3 టమాటాలు కూడా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అవి కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే బాగా మగ్గుతుంది. మగ్గి బాగా అందులో ఉన్న టమాటాలో ఉన్న జ్యూస్ కూడా బయటకు వస్తుందండి. అందుకని కొద్దిగా ముందుగానే ఉప్పు వేసుకోవడం మంచిది. మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత చూసారు కదా, ఇలాగ బాగా మగ్గిపోయిన తర్వాత ముక్కల్ని ఇలాగా క్రష్ చేయాలన్నమాట. మనం గరిటెతోటి జస్ట్ ఇలా కుదిపితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను ఒక 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. వేసుకుని ఇది కూడా ఒక 2-3 మినిట్స్ ఫ్రై అవ్వాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఆయిల్లో ఫ్రై అవుతే చాలా బాగుంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది.
ఇలా ఒక్క 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనం ముందు వెచ్చి పెట్టుకున్నాం కదా గోంగూర, అది కూడా బాగా దగ్గరికల్లా. ఈ 1 కేజీ గోంగూర అండి ఇది మొత్తం అంతా కూడా. ఇందులో నేను హాఫ్ మాత్రం వేసుకుంటున్నాను, అంటే ఒక అర కేజీ వేసుకుంటున్నాను ఇందులోని. మిగతా అర కేజీ మనం పక్కన పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. మనం ఒక వారం 10 రోజుల వరకు స్టోర్ ఉంటుంది. ఇది దీనికి అసలు ఏమీ అవ్వదు. మధ్యలో ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, లేదంటే ఒక 2 రోజులకు ఒకసారి అయినా సరే ఒకసారి ఎచ్చి పెడితే సరిపోతుంది. చాలా రోజులు 10 రోజుల వరకు మనం ఏదైనా కూరలో వేసుకోవచ్చు అన్నమాట. కొద్దిగా ఒక్క 5 మినిట్స్ అలాగా ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయ్యే వరకు ఉంచాలి. బిర్యానీకి నేను 1 కేజీ బియ్యం నానబెట్టుకున్నాను. ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత నేను మామూలు చిన్న బియ్యమే తీసుకున్నానండి, మరి నేను బాస్మతి బియ్యం కాదు. నానబెట్టుకున్న తర్వాత ఇందులో వేసుకుంటున్నాను. వేసుకొని కలిపాను. ఇలాగా కలుపుకోవాలంటే వాటర్ అప్పుడే వేయకూడదు. ఇందులో ఉన్న చెమ్మ ఆగిన తర్వాత ఇది మనం వాటర్ ఎప్పుడు వేస్తాం చూడు, వేసినప్పుడు సైడ్ సౌండ్ వస్తుంది చూడండి. అదిగో చూడండి, ఇలాగా వాటర్ వేసినప్పుడు ఎలా సడన్గా వేసినప్పుడు ఎలా వస్తుంది, బెలూన్స్ కింద కానీ సైడ్ అలా వచ్చే వరకు కూడా లైట్గా ఫ్రై చేయాలన్నమాట. బాగుంటుందండి. అలాగే నానబెట్టుకున్నాం కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా బియ్యం కలుపుకోవాలి, లేదంటే ముక్కలు ముక్కల కింద ఇరిగిపోతుంది బియ్యం అన్నది. అలా కలుపుకున్న తర్వాత ఒక్కసారి మొత్తం వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుని ఉప్పు సరిపోతే వేసుకొని, నేను కొద్దిగా ఉప్పు సరిపోక నేను వేసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. అలాగే ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. అలాగే ఇందులోని సోప్ పొడి కూడా ఒక అర టీ స్పూన్ వేసుకున్నాను. వేసుకుని ఇవన్నీ కూడా ఒకసారి కలుపుకోవాలండి. మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం మూత పెట్టేసుకోవాలి. మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకసారి కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. ఎందుకంటే మనం అలా వదిలేస్తే పెద్ద మంట పెడతాం కదా, అది మొత్తం అంతా కూడా మాడిపోతుంది. ఇలాగ వచ్చిన తర్వాత మనం చిన్న మంట పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని ఇక్కడ అన్నం అయ్యే వరకు కూడా సిమ్లోనే ఉండాలి. చూసారు కదా, ఇంకా లైట్గా పొలుకుందండి, ఇంకా కొద్దిగా పొలుకుంది. మళ్ళీ మూత పెట్టేసుకుని ఒక 2-3 నిమిషాలు అయితే సరిపోతుంది. చూసారు కదా, gongura biryani రెడీ.